ఇప్పటిదాకా ఒక లెక్క, ఇప్పటి నుంచి మరో లెక్క. అవును, ఇది జూబ్లీ హిల్స్ బైపోల్ పార్టీల స్ట్రాటజీ. కేటీఆర్ వరుస రోడ్ షోలు, సీఎం రేవంత్ ప్రచార షెడ్యూల్ రిలీజ్తో ఉప ఎన్నిక సీన్ ఒక్కసారిగా మారిపోతోంది. ఇక రేవంత్ రెడ్డి ప్రచారంలో దిగే కంటే ముందే కొత్త కొత్త అస్త్రాలను బయటకు తీస్తోంది అధికార పార్టీ. అటు సినీ కార్మికులతో ప్రత్యేక సమావేశం, ఇటు క్యాబినెట్లోకి అజారుద్దీన్. ఈ రెండు వ్యూహాలు కాంగ్రెస్ ని గట్టెక్కిస్తాయా? కారు సిట్టింగ్ సీటులో కాంగ్రెస్ రింగు తిప్పేనా?
జూబ్లీహిల్స్పై రేవంత్ రెడ్డి సీరియస్ కాన్సంట్రేషన్. ప్రచారం కంటే ముందే ఓటు బ్యాంకు పాలిటిక్స్కు తెరలేపారా? సినీ కార్మికులతో భేటీ, క్యాబినెట్లోకి అజారుద్దీన్. సర్వే రిపోర్ట్లను బట్టి రేవంత్ స్ట్రాటజీలు మారిపోతున్నాయా? జూబ్లీహిల్స్లో కీలకంగా ముస్లింల ఓటు బ్యాంక్. అజారుద్దీన్కు అమాత్య యోగంతో ముస్లింల ఓట్లపై గురి. ఒకే ఒక ఉప ఎన్నిక తెలంగాణ పాలిటిక్స్ను షేక్ చేస్తోంది. సిట్టింగ్ సీటును నిలబెట్టుకునేందుకు బీఆర్ఎస్, పట్టుకోసం అధికార కాంగ్రెస్ ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ ఎవరూ తగ్గడం లేదు. అటు బీజేపీ కూడా సత్తా చాటేందుకు నేషనల్ లీడర్లతో పాటు ఏపీ నుంచి చంద్రబాబు, పవన్లను కూడా ప్రచార రంగంలోకి దించేందుకు రెడీ అవుతోంది. పోలింగ్కు తక్కువ సమయమే ఉండటం, ప్రచార గడువు దగ్గర పడుతుండటంతో అస్త్రాలన్నీ బయటకు తీస్తున్నాయి పార్టీలు. బైపోల్ పొలిటికల్ గేమ్లో భాగంగా ఆల్ ఆఫ్ సడన్ గా సినీ కార్మికుల ఆత్మీయ సమావేశం పెట్టి వరాల జల్లు కురిపించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నెక్స్ట్ డేనే మరో అప్డేట్ ఇచ్చారు. ఈ నెల 31న అజారుద్దీన్ రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ వేళ ఈ రెండు కీలక డెవలప్మెంట్స్ చర్చనీయాంశంగా మారాయి. రేవంత్ సినీ కార్మికుల సమావేశం వెనుక కూడా బైపోల్ స్ట్రాటజీ ఉందట. సినీ పరిశ్రమల్లో పనిచేసే కార్మికులు ఎక్కువగా జూబ్లీహిల్స్ ఏరియాలోని బోరబండ, రహమత్ నగర్, యూసుఫ్గూడ, కృష్ణానగర్లో ఉంటారు. దాదాపు 25,000 మంది సినీ కార్మికుల ఓట్లు జూబ్లీహిల్స్లో ఉంటాయని కాంగ్రెస్ లెక్కలు వేసుకుంటోంది. ఆ ఓట్లకు గాలం వేసేందుకు రేవంత్ సినీ కార్మికులతో సన్మానం సభ పెట్టించుకున్నారట. ఇక అజారుద్దీన్కు మంత్రి పదవి వెనుక కూడా CM Revanth Reddy master plan వేశారని అంటున్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో 1,30,000 ముస్లిం ఓటర్లు ఉన్నారు. ఆ ఓటు బ్యాంకును తమ వైపునకు తిప్పుకునేందుకు అటు బీఆర్ఎస్, ఇటు కాంగ్రెస్ చిత్తూబొత్తు ఆట ఆడుతున్నాయి. ఎంఐఎం సపోర్ట్ ఉండటంతో ముస్లిం ఓటర్లు తమ వైపే మొగ్గు చూపుతారని హస్తం పార్టీ లెక్కలు వేసుకుంది. అయితే ముస్లిం వర్గంలో పట్టున్న సల్మాన్ ఖాన్ అనే నేతను బీఆర్ఎస్లో చేర్చుకుని కాంగ్రెస్కు షాకిచ్చారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్.
అలాగే కేసీఆర్ తీసుకొచ్చిన బస్తీ దవాఖానాలు, షాదీ ముబారక్, మైనారిటీ గురుకుల పాఠశాలలు వంటి కీలక పథకాలను గుర్తు చేస్తూ ముస్లిం ఓటర్లను అట్రాక్ట్ చేస్తోంది గులాబీ దళం. ఇక వివాదాల్లో ఉన్న స్థలాన్ని రేవంత్ రెడ్డి ముస్లిం శ్మశాన వాటిక కోసమిచ్చి చేతులు దులుపుకున్నారని విమర్శిస్తోంది బీఆర్ఎస్. తాము అధికారంలోకొచ్చాక అందుబాటులో ఉంటే ప్రభుత్వ స్థలం, లేకపోతే ప్రైవేటు నుంచి కొనైనా 2 ఎకరాల భూమిని ముస్లింల శ్మశాన వాటిక కోసం ఇస్తామని, ఇది తన హామీ, నెరవేర్చి తీరుతానని కేటీఆర్ భరోసా ఇస్తున్నారు. ఇదే క్రమంలో రాష్ట్ర కేబినెట్లో ముస్లింలకు ప్రాతినిధ్యం లేదని కేసీఆర్ హయాంలో మహమూద్ అలీని మంత్రిని చేసి పక్కనే కూర్చోబెట్టుకున్నారని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు కేటీఆర్. ఈ క్రమంలోనే ముస్లిం ఓటు బ్యాంకు చీలిపోతుందని, బీఆర్ఎస్కు కూడా ముస్లింలు పెద్ద ఎత్తున మద్దతు తెలుపుతున్నారని సర్వేల్లో తేలిందట. ఎంఐఎం వ్యతిరేక ముస్లిం ఓట్లన్నీ గంపగుత్తగా బీఆర్ఎస్ వైపు మళ్లితే ప్రమాదం తప్పదనే అంచనాతో సరికొత్త ప్లాన్కు రేవంత్ తెరలేపారని అంటున్నారు. ఆ స్కెచ్చే అజారుద్దీన్కు మంత్రి పదవేని టాక్ నడుస్తోంది. అజారుద్దీనే జూబ్లీహిల్స్ కాంగ్రెస్ టికెట్ కోసం పట్టుబట్టారు. గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిన తనకే టికెట్ ఇవ్వాలని మొండికేశారు. కానీ కాంగ్రెస్ ముస్లిం నేతకు టికెట్ ఇస్తే సహకరించేది లేదని, పైగా అజారుద్దీన్కు ఇస్తే తాము అభ్యర్థిని బరిలోకి దింపుతామని ఎంఐఎం తెగేసి చెప్పడంతో అజారుద్దీన్ను జూబ్లీహిల్స్ టికెట్ రేసు నుంచి సైడ్ చేశారు సీఎం రేవంత్. మండలికి పంపుతామంటూ కేబినెట్లో డెసిషన్ తీసుకున్నారు. అప్పుడే అజార్కు అమాత్యయోగం ఖాయమనే టాక్ వచ్చింది. అయితే జూబ్లీహిల్స్ ఎన్నికల పోరు రసవత్తరంగా మారిన సమయంలో ముస్లిం ఓటు బ్యాంకును తమ వైపు తిప్పుకునేందుకు అజారుద్దీన్ను మంత్రి చేయబోతున్నట్లు ప్రచారం జరుగుతోంది. అయితే అజారుద్దీన్కు జూబ్లీహిల్స్ టికెట్ దక్కకపోవడమే ఆయనకు అదృష్టం కలిసి వచ్చినట్లయిందన్న టాక్ వినిపిస్తోంది. అజారుద్దీన్కు టికెట్ ఇస్తే గెలుపోటములు ఎలా ఉండేవో తెలియదుగాని ఇప్పుడు మాత్రం ఎమ్మెల్సీ కాకముందే మంత్రివర్గంలో చోటు దక్కబోతోంది. సీఎం రేవంత్ ఇప్పుడు తన ఫోకస్ మొత్తం జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ మీదకు షిఫ్ట్ చేశారు. మొన్నటి వరకు మంత్రులు, కార్పొరేషన్ చైర్మన్లను ముందు పెట్టి నడిపించారు. ఇప్పుడు సడన్ గా సినీ కార్మికుల సమావేశం, తరువాత క్యాబినెట్లోకి అజార్ అంటూ ప్రకటనలు రావడం బైపోల్ వ్యూహంలో భాగమే అంటున్నారు. అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై ఇప్పటికే పలు సర్వే రిపోర్ట్లు చక్కర్లు కొడుతున్నాయి. మెజారిటీ సర్వేలు బీఆర్ఎస్కే అనుకూలంగా అంచనాలు చెబుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ చేయించిన సర్వేలతో పాటు ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో కూడా బీఆర్ఎస్కే కనీసం 6% ఎడ్జ్ ఉందని అంటున్నారు. ఈ గ్యాప్ను కవర్ చేసేందుకే ఇలా రేవంత్ సరికొత్త అస్త్రాలను బయటకు తీశారని అంటున్నారు.